Hi friends, welcome back to our channel. ఈరోజు వచ్చేసి మీకు Ganesh sarees నుంచి అయితే వీడియో షేర్ చేస్తున్నామండి. Complete wholesale and retail, Guntur city market, shop number one thirty. Number one thirty నుంచి అయితే ఈరోజు వీడియో షేర్ చేస్తున్నానండి. మీకు courier ఫెసిలిటీ ఉంది. రిటైల్ అండ్ హోల్సేల్ ఎలా అయినా తీసుకోవచ్చు. courier ఫెసిలిటీ అయితే ఉంటుందండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా. ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ అయితే లేదు. వీళ్ళ దగ్గర వచ్చేసరికి కూడా సూరత్ నుంచి అయితే తెప్పిస్తూ ఉంటారు. ఇలా బేల్స్ టు బేల్స్ అయితే ఇచ్చేస్తున్నారండి. సో బేల్స్ అయితే రెడీగా అయితే ఉంటాయి. హోల్సేల్గా కావాల్సిన వాళ్ళు కూడా మీరు డైరెక్ట్గా విజిట్ అయితే చేయొచ్చు. ఇక్కడ జిమ్మిచ్యూలోనా, మీకు పట్టు వెరైటీస్లోనా, బ్రాసోలోనా, రెగ్యులర్ వే శారీస్ కలెక్షన్, అన్ని రకాల శారీస్ కలెక్షన్ ఉంటుంది. విత్ రిచ్ బార్డర్లో అయితే ఉంటాయండి. ఫ్యాన్సీ ఐటమ్ కూడా అయితే ఉంటుంది. అండ్ కాటన్ శారీ కలెక్షన్ కూడా అయితే ఉంటుంది. సెట్ టు సెట్ తీసుకోవచ్చు ఐటమ్ అయితే. జిమ్మిచ్యూలో కూడా మీకు స్టోన్ వర్క్ శారీ కలెక్షన్ ఉంటుందండి. ఇలాగ బేల్స్ అయితే వస్తుంటాయి. అండ్ ఆర్కా బార్డర్లో sari collection, rich feel sari collection, ఇలాగ బార్డర్లో మీకు లైట్ వెయిట్ పట్టు శారీ కలెక్షన్ వస్తుంది. అండ్ రెయిన్బోలో కూడా మీకు వర్క్ ఉన్న శారీ కలెక్షన్ కూడా అయితే దొరుకుతుంది. హాయ్ అండి.
నమస్తే మేడం, Ganesh sarees అండి, shop number one thirty, Guntur city market అండి. మన దగ్గర వచ్చేసి లేటెస్ట్ ఐటమ్ అయితే ఒకటి వచ్చిందండి. చాలా తక్కువ రేట్లో అయితే వచ్చేసింది. భాగల్పూరి స్టైల్ అనమాట. మోడల్ కూడా లేటెస్ట్ డిఫరెంట్గా ఉండదు చూడండి. మోడల్ కూడా వచ్చేసి రఫ్ అండ్ టఫ్ వాష్ అండి. వాషబుల్ శారీ కూడా వాషబుల్లో వస్తుంది. ఇది బ్లౌజ్ అండి శారీలో. ఇది వచ్చేసి పల్లో పార్ట్. ఇది కూడా ఓవరాల్గా శారీ వచ్చేసి చూడండి, ఫ్లోరల్ ఫ్లోరల్ డిజైన్ టైప్లో వస్తుంది మోడల్ కూడా. రఫ్ అండ్ టఫ్ వాష్ అండి, వాషబుల్ శారీ కూడా వాషబుల్ శారీ వస్తుంది. చాలా తక్కువ రేట్లో మనకైతే వస్తుంది. చీర కూడా ఆరు ముప్పై కటింగ్ పక్కా కొలత అయితే మన దగ్గర ఉంటుంది. మోడల్ కూడా లేటెస్ట్ అండి. దీంట్లో వచ్చేసి నెంబర్ ఆఫ్ డిజైన్స్ అండి. ఇదిగోండి డిజైన్స్ కూడా వచ్చేసి ఒక ముప్పై నుంచి నలభై డిజైన్స్ అండి. టోటల్గా థర్టీ టు ఫార్టీ డిజైన్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి మన దగ్గర. చాలా తక్కువ రేట్లో అయితే మనం ఇచ్చేస్తాం. ఇట్లాగా ఇదిగోండి, ఇట్లా బండిల్స్ బండిల్స్ లాగా ఉంటుంది అనమాట మన దగ్గర మోడల్ కూడా. చాలా తక్కువ రేట్లో అయితే ఉంది. చాలా డిజైన్స్ అండి, ముప్పై నుంచి నలభై డిజైన్స్ అయితే సింపుల్గా వస్తుంది మనకు వచ్చేసి. చాలా తక్కువ రేట్ అండి, one eighty nine rupees only, నూట ఎనభై తొమ్మిది రూపాయలండి. శారీస్ ఓన్లీ హోల్సేల్గా తీసుకుంటేనే ఆ రేట్ అండి. రిటైల్గా అయితే టూ ఫిఫ్టీ ఒక్కొక్క శారీ తీసుకుంటే. డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అండి, ఒకటి కాదు రెండు కాదు, ఒక ముప్పై నుంచి నలభై డిజైన్స్ అయితే సింపుల్గా వస్తాయి.
ఓన్లీ వన్ ఎయిటీ నైన్ మనకి హోల్సేల్ ప్రైస్ అండి. Bhagalpur saris
Wholesale price Bhagalpuri sari rough and tough wash అండి, వాషబుల్ శారీ కూడా వాషబుల్ అనమాట.
six thirty cutting sari with blouse.
six thirty Sari అండి. ఇది చాలా తక్కువ ప్రైస్లో అయితే ఉందన్నమాట. మోడల్ కూడా చాలా తక్కువ రేట్. అంటే డిఫరెంట్ డిజైన్, ఇక్కత్ డిజైన్స్ కానీ పోచంపల్లి డిజైన్స్ కానీ డిఫరెంట్గా ఉంటాయి చూడండి.
ఇప్పుడు మొత్తం ట్రెండింగ్లో ఉన్న ఐటమ్ ఏంటంటే మల్టీ కలర్ అన్నమాట. ఇది మల్టీ కలర్లో ఉంటుంది. ఇది వచ్చేసి జార్జెట్ క్వాలిటీలో వస్తుంది మోడల్ కూడా. ఇది వచ్చేసి జనరల్ క్వాలిటీ కాదండి, జార్జెట్ క్వాలిటీలో వస్తుంది. కింద వచ్చేసి లేస్ వస్తుంది. దీని డిజైన్స్ వస్తాయి అనమాట. దీంట్లో ఎయిట్ డిజైన్స్ ఇట్లా వర్క్ బ్లౌజ్ కాన్సెప్టే హైలైట్ అనమాట. దీంట్లో మోడల్లో వచ్చేసి దీనికి వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్ హైలైట్ అనమాట. ప్యూర్ థ్రెడ్తో వస్తుందండి, ఇది జరీ కాదు, ప్యూర్ థ్రెడ్తో వస్తుంది అనమాట. క్వాలిటీ కూడా ప్యూర్ జార్జెట్ క్వాలిటీలో వస్తుంది అనమాట. హెవీగా ఇప్పుడు మొత్తం ఎక్కడ చూసినా కూడా మనకి ఎలాంటి ఈ మల్టీ కలర్ కాన్సెప్ట్లే వస్తున్నాయి. మనకు వచ్చేసి కలర్ చార్ట్ వస్తుంది అనమాట. ఎయిట్ కలర్ చార్ట్ అనేది డిఫరెంట్ అనమాట దీంట్లో. ఇదిగోండి, దీంట్లో చాలా డిఫరెంట్గా ఎయిట్ కలర్ చార్ట్ అనమాట.
Pink colour, okay.
ఇట్లా ఎయిట్ కలర్ చార్ట్ అండి, eight design eight colour chart super అండి.
Eight different colours chart,
మోడల్ కూడా ఇదిగోండి, డార్క్ లైట్ అన్ని కలర్స్ అనమాట. సూపర్గా ఉంటుంది మోడల్ కూడా. మొత్తం ట్రెండింగ్ ఐటమ్ ఇది మొత్తం. ఇప్పుడు ఏంటంటే మొత్తం ఫుల్ ట్రెండింగ్లో ఉన్న ఐటెంలో కూడా ఇది సూపర్ అనమాట. రేట్ కూడా అలాగే ఉంది మేడం, రేట్ కూడా సూపర్ రేట్లో ఉందన్నమాట. మూడు వందల ఎనభై తొమ్మిది రూపాయలు అండి offer rate, three eighty nine only.
only three eighty nine.
మార్కెట్లో మీరు ఎక్కడ చూసుకున్నా కానీ ఫోర్ ఫిఫ్టీ ఎక్కడైనా సరే, మన దగ్గర ఎయిటీ నైన్ మూడు వందల ఎనభై తొమ్మిది రూపాయలేనండి. మల్టీ కలర్ మోడల్ కూడా జార్జెట్ అనమాట క్వాలిటీ కూడా. దీంట్లోనే నా దగ్గర అప్సం ప్లెయిన్ వచ్చి కూడా ఉందండి, రెండు వందల డెబ్బై ఐదు రూపాయలు. ఆ ప్లెయిన్ వచ్చిన మోడల్ ఇప్పుడు అంతా ఓల్డ్ అయిపోయింది. ఇప్పుడు ప్రెజెంట్ వచ్చేసి మల్టీ కలర్ ట్రెండింగ్లో ఉందన్నమాట మోడల్. స్టాక్ కూడా చాలా తక్కువ ఉంది, ఎందుకంటే తెచ్చింది అయిపోతుంది అనమాట. నాలుగు వేలు ఉంటే నాలుగు వేలు ఐటమ్ కూడా అయిపోయింది, స్పీడ్గా ఉంటుంది అనమాట మోడల్ కూడా. ఇవ్వండి, చాలా డిఫరెంట్గా ఉంటాయి అన్నమాట. ఎయిట్ కలర్ చార్ట్ కూడా ఎయిట్ డిఫరెంట్ కలర్ చార్ట్ అండి. కలర్ లైట్ కలర్ చార్ట్ వస్తుంది, డార్క్ కలర్ చార్ట్ వస్తుంది. మోడల్ కూడా లేటెస్ట్ అనమాట. చాలా రీజనబుల్ ప్రైజెస్ అండి. ఏదైనా సరే మన దగ్గర చాలా రీజనబుల్ ప్రైస్, ఎక్కువ మోడల్ చెప్పమండి, తక్కువ రేట్లో ఇచ్చేస్తాం అనమాట, హండ్రెడ్ పర్సెంట్. ఇది వచ్చేసి స్పెషల్ ఐటమ్ అండి, చాలా తక్కువ రేట్లో అయితే ఉంది స్పెషల్ ఐటమ్. అన్ని కాంట్రాస్ట్ మ్యాచింగ్ మోడల్లో ఆరు ముప్పై కటింగ్ అండి. చీర జాకెట్ అనేది వస్తుంది మనకి ఏదైనా సరే. చూసుకోండి మేడం, ఆల్ ఓవర్ శారీ వస్తుంది అనమాట. ఇట్లా పళ్ళు వస్తుంది, శారీ కూడా చూసుకోండి, ఆల్ ఓవర్ డిజైన్ మొత్తం వస్తుంది అనమాట. విత్ బ్లౌజ్ అండి. ఏదైనా సరే నేను చూపించేది విత్ బ్లౌజ్లో వస్తుంది మోడల్ కూడా. చాలా తక్కువ రేట్ అండి. మీరు అమ్ముకోవడానికి అయితే hundred by hundred percent super offer rate అనమాట. మీరు ఒక రూపాయి పెట్టుకున్నా కూడా రూపాయికి రూపాయి వచ్చే ఐటమ్ అనమాట. మోడల్ కూడా చాలా తక్కువ రేట్లు అయితే మనం ఆన్లైన్ వచ్చేది. దీంట్లో కూడా నెంబర్ ఆఫ్ డిజైన్స్ అండి, ఒక డిజైన్ కాదండి మన దగ్గర. దీంట్లో అన్ని క్యాటలాగ్ పీసెస్ అనమాట. ఇట్లా డిఫరెంట్గా అనేవి వస్తాయి మన దగ్గర. ఫ్రెష్ అండి, సెకండ్స్లో మిక్స్లో లాట్లు అయితే కాదు, ఐటమ్ కూడా ఫ్రెష్ వస్తుంది అనమాట. ఐటమ్ కూడా ఫ్రెష్ వస్తుంది. చాలా డిజైన్స్ అండి దీంట్లో కూడా దగ్గర దగ్గరగా ఒక ముప్పై డిజైన్స్ అయితే సింపుల్గా ఉన్నాయి. క్యాటలాగ్ పీస్ అనమాట. కలర్ సెట్లు ఉండవండి. ఇట్లా కలర్ చార్ట్ అనేది డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది మోడల్ కూడా. చాలా తక్కువ రేట్ అండి, రెండు వందల తొమ్మిది రూపాయలు ఓన్లీ.
ఇది ఫ్యాబ్రిక్ ఎలాగా?
ఫ్యాబ్రిక్ వచ్చేసి fancy model madam, fancy silk type వస్తుంది అనమాట మోడల్ కూడా. ఇదిగోండి డిఫరెంట్గా ఉంటాయి. చార్ట్స్ కూడా చూసుకోండి ఒకసారి మీరు. చాలా డిజైన్స్, అన్ని డిజైన్స్ దీంట్లో వస్తాయి మోడల్ కూడా.
ఒక ఆల్ ఓవర్ మొత్తం ఒక ఇరవై ఐదు నుంచి ముప్పై డిజైన్స్ అయితే వస్తాయి. సూపర్ రేట్ అండి. ఆఫర్ అమ్ముకునే వాళ్ళకైతే ఇది సూపర్గా ఉపయోగపడుతుంది వీడియో కూడా. ఈ ఐటమ్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది. వాషబుల్ క్లాత్ కూడా చాలా వాషబుల్ అనమాట. రఫ్ అండ్ టఫ్గా వాష్ చేసుకున్నా కూడా ఇబ్బంది ఏం లేదు. రెండు వందల తొమ్మిది రూపాయలు పడుతుంది అనమాట ఆఫర్ రేట్లో.
Wholesale price. సింగిల్ అలాగే
సింగిల్ చీర అయితే రెండు వందల యాభై రూపాయలు మేడం. ఒక చీర కావాలనుకుంటే ఏంటంటే రీటైల్ ప్రైస్ వచ్చేసి రెండు వందల యాభై రూపాయలు. హోల్సేల్గా బల్క్లో తీసుకునే వాళ్ళకైతే రెండు వందల తొమ్మిది రూపాయలు మనం ఇచ్చేస్తున్నాం అనమాట. ఇదిగోండి, ఇది వచ్చేసి లేటెస్ట్ అండి బ్రాసో. బ్రాసో అంటే ఇనే ఉంటారు మీకు మీరు. కాకపోతే బ్రాసోలో కూడా ఇది వచ్చేసి కాపర్ బ్రాసో మేడం, లేటెస్ట్ అనమాట మోడల్ కూడా. జనరల్గా బ్రాసో అనేది చీప్ అండ్ బెస్ట్ చాలా రకాలు వచ్చినాయి కానీ మేడం ఒరిజినల్ బ్రాసో అని అందరూ మర్చిపోయారు. మోడల్ కూడా ఇది ఒరిజినల్ వీవింగ్ క్వాలిటీలో వస్తుంది అనమాట. మోడల్ కూడా సూపర్గా ఉంటుంది అనమాట. క్వాలిటీ కూడా మీకు చాలా మెత్తగా ఉంటుంది అనమాట, రఫ్గా ఉంటుంది క్వాలిటీ కూడా. ఇదిగోండి, ఒరిజినల్లో వస్తుంది మోడల్ కూడా. మీకు ప్రింట్ కూడా చూసినట్లయితే ఇదిగోండి డిజైన్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది అనమాట. మోడల్ కూడా latest, smooth, light weight, cutting important అండి. దీంట్లో కూడా చాలా పెద్దది వస్తుంది చీర కూడా, ఆరు ముప్పై పక్కా కొలత వస్తుంది అనమాట. కొలతను ఎందుకు చెప్తున్నానంటే లావుగా ఉన్న వాళ్ళకి చీర కూడా సరిపోవాలి సరిపోవాలి కాబట్టి అది రెండు మూడు కుర్చీలైనా రావాలి కదండి చీర కట్టుకుంటే. డిజైన్ వైజ్గా చూసుకున్నా కూడా చాలా క్లాస్గా ఉండదండి. దీంట్లో చాలా డిజైన్స్ ఉన్నాయి. బ్రాసోలో వచ్చేసి మన దగ్గర తక్కువ రకం కూడా ఉందండి, కాకపోతే తక్కువ కన్నా కొంచెం ఒరిజినల్ క్వాలిటీ బాగుంటుంది ఇది. దీంట్లో వచ్చేసి డిజైన్స్ ఇట్లా ఉంటాయి, డిఫరెంట్గా ఉంటాయి. కలర్స్, డిజైన్స్, మోడల్స్ అనేవి చాలా ఉంటాయి దీంట్లో. ఇదిగోండి చాలా డిఫరెంట్గా ఉంటాయి డిజైన్స్ కూడా, ఇట్లా బండిల్స్ లాగా చాలా డిఫరెంట్గా ఉంటుంది. మోడల్ కూడా స్మూత్ అండి, ఫ్యాబ్రిక్ వచ్చేసి చాలా స్మూత్గా ఉంటుంది. మీకు దీంట్లో కూడా తక్కువ క్వాలిటీ ఉందండి మార్కెట్లో. ఇదిగోండి ఇలాంటి బ్రాసో చీరలు కనపడుతూనే ఉంటాయి మనకు. రెండు వందలకి రెండు వందల యాభై రూపాయలకి మార్కెట్లో దొరుకుతూనే ఉంటాయి. కాకపోతే దీనికి దీనికి ఒకసారి కంపేర్ కూడా చేసుకుని చూడండి. లైట్ వెయిట్ ఇది రెండు వందల యాభై రూపాయలకి వస్తుందంటే మేడం చీప్ క్వాలిటీ వస్తుంది అనమాట.
అది కొంచెం రఫ్ కూడా వచ్చిద్ది క్వాలిటీ.
రఫ్ వస్తుంది, క్వాలిటీ కూడా చాలా చీప్ క్వాలిటీ మేడం. ఒకసారి పట్టుకొని చూడండి మీరు, అది చాలా తక్కువగా ఉంటుంది.
అవును.
ఈ క్వాలిటీకి ఈ ఫ్యాబ్రిక్ ఒకసారి మీరు తేడా చూస్తే మీకు అర్థమైపోద్ది ఆటోమేటిక్గా. చాలా తక్కువ క్వాలిటీ అండి అది. ఇదిగోండి ఇది మనకు వచ్చేసి మనకి తక్కువగా ఇచ్చే రేట్లోనే ఈ ఒరిజినల్ బ్రాసో కూడా మనం ప్రొవైడ్ చేస్తున్నాం అనమాట. రెండు వందల ఎనభై తొమ్మిది రూపాయలేనండి. మీకు లైట్ చార్ట్ కావాలంటే లైట్ చార్ట్ ఉంది, డార్క్ చార్ట్ కావాలంటే డార్క్ చార్ట్ అనమాట. ఆరు ముప్పై పక్కా కొలత వస్తుంది. క్వాలిటీ వైజ్గా చూసుకుంటే మాత్రం నెంబర్ వన్ అండి. ఒరిజినల్ మనం ఇంత ముందు వాడే బ్రాసో అనమాట. ఇప్పుడు చాలా తగ్గిపోయింది, అంటే తక్కువలో బ్రాసో వచ్చేసరికి ఒరిజినల్ తీసుకురావడం అందరూ మానేశారు. మన దగ్గర అయితే ప్రజెంట్ అవైలబిలిటీలో ఉందన్నమాట మనకి. ఇదిగోండి చాలా డిఫరెంట్గా ఉన్నాయి డిజైన్స్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటాయి. ఇట్లా బండిల్స్ బండిల్స్లా ఉంటాయి. ఎక్కువసేపు చూపించలేం కాబట్టి జనరల్గా శాంపిల్ చూపిస్తున్నాను. మీరు వీడియో కాల్ చేసినట్లయితే మీకు ప్రతిదీ ఏ డేస్ ఏ డిజైన్కి ఆ డిజైన్, ఏ కలర్కి ఆ కలర్ చూపించి ఇస్తాం అనమాట. హోల్సేల్గా అమ్ముకునే వాళ్ళకైతే రెండు వందల ఎనభై తొమ్మిది రూపాయలు మేడం ఆఫర్ రేట్లో ఇచ్చేసాను. బ్రాసో
ఇప్పుడు ఫస్ట్ మనం చూపించింది టూ ఎయిటీ నైనేనా?
టూ ఎయిటీ నైన్ మేడం, ఇది మొత్తం టూ ఎయిటీ నైన్.
ఓకే.
ఇదిగోండి దాంట్లో మీకు చూపించాను కదా డమ్మీ అని, ఇది టూ ఫిఫ్టీ. కాకపోతే ఇది కూడా మీకు కావాలంటే ఇది కూడా రెడీగానే ఉంటుంది ఐటమ్ కూడా, ఇది దీంట్లో కూడా ఇస్తాను. కాదు ఇది క్వాలిటీ తక్కువ క్వాలిటీ అండి. మనకు రెండు వందల ఎనభై తొమ్మిది రూపాయల్లోనే మంచి క్వాలిటీ వస్తుంది కదా, ఇది వేస్ట్ కదా ఇది అట్లా అనమాట. సూపర్ హెవీ క్వాలిటీ వస్తుంది అనమాట. రెండు వందల ఎనభై తొమ్మిది రూపాయలు బ్రాసో ఆరు ముప్పై కటింగ్, డిజైన్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి దీంట్లో.
వచ్చేసి మనకి చాలా మంచి ఆఫర్ రేట్లు అయితే ఉంది. డిఫరెంట్గా ఇక్కత్ బోర్డర్లో, పోచంపల్లి బోర్డర్లు అన్ని డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. మోడల్స్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఐటమ్ కూడా చూసుకోండి ఒకసారి. మీకు ఓపెన్ చేస్తున్నాను శారీ కూడా. ఆల్ ఓవర్ శారీ మొత్తం ఆరు ముప్పై కటింగ్ వస్తుంది. చీర కూడా చాలా హెవీగా క్వాలిటీలో వస్తుంది అనమాట. పట్టు స్టైల్లో వస్తుంది అనమాట మోడల్ కూడా. మీరు బోర్డర్ కూడా చూసుకున్నట్లయితే డార్క్ బోర్డర్, డార్క్ మ్యాచింగ్లో వస్తుంది. మోడల్ కూడా సూపర్గా ఉంటుంది. క్వాలిటీ వైజ్గా చూసుకున్నా కూడా, రేట్ వైజ్గా చూసుకున్నా కూడా చాలా డిఫరెంట్ క్వాలిటీ, డిఫరెంట్ రేట్ అనమాట. మీకు అమ్ముకోవడానికి అయితే సూపర్ ఆఫర్ రేట్లో వస్తుంది అనమాట. ఏదైనా సరే మన దగ్గర ఎక్కువ తక్కువ రేట్లో ఉంటుంది. డిజైన్స్కి వచ్చేసి ఎక్కువ డిజైన్స్ వస్తాయి అనమాట. మోడల్ కూడా ఇదిగో ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడా చాలా పెద్దగా వస్తుంది అనమాట. కాంట్రాస్ట్ మ్యాచింగ్లో వస్తుంది. బ్లౌజ్ కూడా మీకు వచ్చేసి ఆపోజిట్ బోర్డర్ కలరే వస్తుంది అనమాట. మోడల్ కూడా బ్లౌజ్ కూడా చాలా పెద్దగా వస్తుంది, మీటర్ బ్లౌజ్ లాగా వస్తుంది అనమాట మోడల్ కూడా. దీంట్లో కలర్స్ మ్యాచింగ్ వచ్చేసి six to seven colours matching అయితే వస్తాయి మన దగ్గర డిఫరెంట్గా. ఇదిగోండి ఇట్లా బండిల్స్ బండిల్స్ ఉంటాయి అనమాట మన దగ్గర. కలర్ చార్ట్ కూడా సిక్స్ టు సెవెన్ బండిల్స్ ఉంటాయి. Six to seven colour chart అయితే మనకి అవైలబిలిటీలో ఉంటుంది అనమాట. మోడల్ కూడా చాలా తక్కువ రేట్ అండి, మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు ఓన్లీ. పట్టు చీర మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు అనమాట. ఫ్రెష్, మళ్ళీ సెకండ్స్ మిక్స్ లాట్లు అయితే ఐటమ్ కాదండి. ఇట్లా సెట్ వైజ్గా వస్తుంది. ఏదైనా సరే మీకు సెట్ వైజ్గా తీసుకోవాలన్నమాట. మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు అనమాట. మినిమం వచ్చేసి సెట్ సెట్ తీసుకుంటేనే ఆ రేట్ అండి. ఒక చీర తీసుకున్నట్లయితే నాలుగు వందలు పడుతుంది హోల్సేల్ రిటైల్ రేట్ అయితే అనమాట. చాలా తక్కువ రేట్లో వస్తుంది అనమాట. మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు అంటే పట్టు చీర, ఇక ఆలోచించుకోండి అనమాట. ఫ్రెష్, మళ్ళీ సెకండ్స్ మిక్స్లు లాట్ ఐటమ్ అయితే కాదనమాట. చాలా తక్కువ రేట్లో శ్రావణ మాసం ఆఫర్ కింద వదిలేస్తున్నాం అనమాట. మూడు వందల నలభై తొమ్మిది రూపాయల కంటే చూసుకోండి ఒకసారి. లో వచ్చేసి పట్టు చీరలోనే పోచంపల్లి స్టైల్ అనమాట.
రైమా
మోడల్ కూడా చాలా తక్కువ రేట్లు, అన్ని బోర్డర్ స్టైల్స్ మన దగ్గర వచ్చేది కూడా చీప్ అండ్ బెస్ట్ అనమాట.
ఏం చేస్తుంది?
ఇదిగోండి కాంట్రాస్ట్ మ్యాచింగ్ పళ్ళు, పళ్ళు వచ్చేసి కాంట్రాస్ట్ మ్యాచింగ్ లో వస్తుంది.
అమ్మాయి ఫోన్ వీడియో కాల్ అవ్వదు కానీ మామూలు ఫోన్ చేసి చెప్పు, రెడీ అవ్వమని మామయ్య చెప్పు.
యాజ్ it is బ్లౌజ్ కూడా వచ్చేసి మీకు కాంట్రాస్ట్ మ్యాచింగ్ లోనే వస్తుంది అనమాట మోడల్ కూడా. దీంట్లో వచ్చేసి టోటల్ గా కలర్స్ మ్యాచింగ్ ఉన్నాయి, డిజైన్స్ మ్యాచింగ్ కూడా ఉన్నాయి అనమాట.
వస్తుంట గంటలో రెడీ అయ్యి ఉండమని చెప్పు.
ఇదిగోండి colours matching, green, yellow, red అన్ని రకాలన్నమాట, అన్ని రంగులు ఉన్నాయి.
వస్తుందని చెప్పు, ఫోన్ చేసి.
దీంట్లో మనకి డిజైన్స్ కూడా ఉన్నాయండి డిఫరెంట్గా. ఇట్లా డిఫరెంట్గా డిజైన్స్ కూడా ఉన్నాయి. సేమ్ కాస్ట్ అండి, ఇది కానీ అది కానీ ఒకటే కాస్ట్ అండి. ఇది కూడా వచ్చేసి చాలా ఆఫర్ రేట్లు మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు, చాలా తక్కువ రేటు మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు. సెట్ వైజ్ అండి, ఇది ఫ్రెష్ సెకండ్స్ కాదండి, ఫ్రెష్గా ఫ్రెష్ అండి, సెకండ్స్ కాదు, సెట్ వైజ్ ఉంటుంది. ఏదైనా మీకు సెట్ వైజ్గా తీసుకుంటేనే ఆ రేట్ అండి, మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు. ఒక శారీ అయితే ఫోర్ హండ్రెడ్ పడుతుంది. ఇట్లా డిఫరెంట్గా డిజైన్స్ కూడా ఉంటాయి. దీంట్లో కలర్స్ మ్యాచింగ్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటాయి. ఇదిగోండి ఇట్లా సెట్ వైజ్గా ఉంటుంది అన్నమాట. మోడల్ కూడా చాలా తక్కువ రేటు, మోడల్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది. పట్టు స్టైల్లో మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు పట్టు స్టైల్ మోడల్. ఇది చూడండి మేడం, ప్లెయిన్లో కూడా ప్లెయిన్ శారీస్ ఇంత ముందు షిఫాన్ క్వాలిటీలో, జార్జెట్ క్వాలిటీలో వచ్చాయండి. ఇప్పుడు అంతా ట్రెండ్ మొత్తం మారిపోయింది. ఇప్పుడు కివీ క్రష్ అని కొత్తగా వస్తుంది అన్నమాట మోడల్ కూడా.
Kiwi crush
Kiwi crush latest latest అన్నమాట. పేరు కూడా వినడానికి చాలా డిఫరెంట్గా ఉంది, ఐటమ్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది అనమాట.
డిఫరెంట్గా
క్రష్ లైట్ వెయిట్ క్రష్ వస్తుంది అనమాట. మోడల్ కూడా ప్యూర్ జార్జెట్, మెత్తగా ఉంటుంది క్వాలిటీ కూడా. ఐదున్నర వస్తుంది అనమాట చీర వాటికి వితౌట్ బ్లౌజ్. మోడల్ కూడా చాలా డిఫరెంట్ ఐటమ్ చూసుకోండి ఒకసారి. ఇది ఇదిగోండి కివీ క్రష్ అనమాట. మోడల్ కూడా ఇప్పుడు ట్రెండింగ్లో ఉందన్నమాట. మోడల్ కూడా చాలా స్మూత్ క్లాత్ అండి, చాలా స్మూత్ అండి మోడల్ కూడా, లైట్ వెయిట్, చాలా స్మూత్ మోడల్ కూడా.
అసలు ఎంత స్మూత్గా ఉందో, చాలా లైట్ వెయిట్.
ఇదిగోండి డిఫరెంట్ డిఫరెంట్ కలర్ చార్ట్లు అయితే మనకి అవైలబుల్లో ఉన్నాయి ప్రజెంట్ అయితే వచ్చేసి. ఇది వచ్చేసి చాలా ఆఫర్ రేట్లు వచ్చేస్తుంది. మోడల్ కూడా బయట మార్కెట్లో చూసుకున్నట్లయితే ఇది ప్లెయిన్ శారీ మూడు వందలు, వితౌట్ బ్లౌజే మూడు వందల రూపాయలు అమ్ముతారండి. మనం వచ్చేసి two forty nine rupees offer rate అనమాట. రెండు వందల నలభై తొమ్మిది రూపాయలు అండి ఆఫర్ రేట్లో. ప్లెయిన్లో కూడా హెవీ క్రీ ఇవి అది మల్టీ షేడ్ కూడా ఉన్నాయి దాంట్లో ఒక్కోటి అరా.
ఓకే, దీనిలో ఇది ఒకటి షేడ్ వచ్చింది. Okay, multi shade. Okay okay
ఇదిగోండి ఇట్లా డిఫరెంట్గా అనమాట మోడల్ కూడా చాలా క్లాసీ అండి. ఐటమ్ కూడా చాలా, దీనికి డిజైనర్ బ్లౌజ్ సెట్టింగ్ అనమాట మోడల్. దీనికి డిజైనర్ బ్లౌజ్ వేసినట్లయితే చాలా డిఫరెంట్గా వెళ్ళిపోతాయి. అమ్ముకోవడానికి అయితే సూపర్ అండి. బొటిక్ వాళ్ళకి కానీ ఇంటి దగ్గర అమ్మే వాళ్ళకి బాగా ఇది ఉపయోగపడతాయి అండి మోడల్ కూడా.
చక్కగా లేస్ వర్క్ డిజైన్ చేయించి డిజైన్ బ్లౌజ్ వేస్తే బాగుంటుంది.
చాలా డిజైనర్ బ్లౌజ్ అయితే సూపర్ అండి మోడల్ కూడా. దీంట్లోనే మనకి ఇట్లా జుమిచ్చు అని కూడా వస్తుంది కదా, జుమిచ్చు ప్లెయిన్ అని. ఇట్లా జుమిచ్చులు కూడా ప్లెయిన్ కలర్స్ ఉన్నాయన్నమాట. ఇది కూడా చాలా తక్కువ రేట్ అనమాట, రెండు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు అండి. జుమిచ్చు ప్లెయిన్ కూడా రెండు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు. ఇది ఆరు మీటర్ల దాకా వస్తుంది. కటింగ్ కూడా ఆరు మీటర్ల కటింగ్ వస్తుంది అనమాట. వితౌట్ బ్లౌజ్ మోడల్ కూడా. ఇది కూడా ఫుల్ ట్రెండ్ అండి. జుమిచ్చు కూడా ఫుల్ ట్రెండ్.
ఇప్పుడు ఇది ఎన్ని మీటర్లు వస్తుంది?
ఇది ఐదున్నరేనండి విత్ బ్లౌజ్, వితౌట్ బ్లౌజ్.
ఐదున్నర వచ్చింది without blouse.
ఇదైనా ఇది ఇది వితౌట్ బ్లౌజ్ ఆరు మీటర్లు వస్తుంది ఈ మోడల్ కూడా.
Okay okay.
ఇదిగోండి దాంట్లో కూడా ఇట్లా ఫాయిల్ డిజైన్స్ కూడా వచ్చినాయి, డిఫరెంట్గా వస్తాయి అనమాట. టూ ఫార్టీ నైన్ ఓన్లీ. ఇది కూడా ఫాయిల్ డిజైన్స్ అయినా కూడా డార్క్ డిజైన్స్ అనమాట. ఫోర్ కలర్ చార్ట్ వస్తుంది అవైలబుల్. రెండు వందల నలభై తొమ్మిది రూపాయలు ఆఫర్ రేట్ కానీ చూసుకోండి. దీంట్లో ఇది కూడా అండి సూపర్ ఆఫర్ రేట్. ఇది కూడా షిమ్మర్ వస్తుంది. చీర మొత్తం వచ్చేసి ఇట్లా డిజైన్ జరీ బ్రాసో టైప్లో వస్తుంది మోడల్ కూడా. లైన్లో కూడా ఇది ఐదున్నర కటింగ్ అనమాట. ఇది కూడా ఫోర్ టు సిక్స్ కలర్స్ వస్తాయి అనమాట మోడల్ కూడా. ఇది వచ్చేసి టూ సెవెంటీ నైన్ అండి, రెండు డెబ్బై తొమ్మిది. చాలా డిఫరెంట్గా ఉంటాయి మోడల్స్ కూడా చూసుకోండి ఒకసారి, లేటెస్ట్ అనమాట మొత్తం. ఇదిగోండి ఇది offer rate, white offer rate కింద టూ ఫిఫ్టీ అనమాట. ఓన్లీ స్పెషల్ ఆఫర్ ఇది white two fifty, only two fifty వచ్చేసి ఫిఫ్టీన్ పీసెస్ ఉన్నాయి అనమాట. లాస్ట్ ఫిఫ్టీన్ పీసెస్ అనమాట మోడల్ కూడా రెండు వందల యాభై రూపాయలండి. వచ్చేసి సిల్క్లో కూడా స్పెషల్ అనమాట మోడల్ కూడా. మనకు చాలా మందికి ఏంటంటే క్రేపు క్రేపు అని అడుగుతుంటారు. ఈ మధ్య క్రేప్ అనేది ఎక్కడ చాలా వాటికి ఎక్కడ అన్ని చోట్ల రావట్లేదండి. మన దగ్గర అయితే ఫుల్ స్టాక్ అయితే రెడీగా ఉంది. క్రేప్ ఒరిజినల్ అనమాట మోడల్ కూడా. ఇది చూడండి సార్, ఇది వచ్చేసి పల్లో పాటు అనమాట మోడల్ కూడా. సిల్క్లో కూడా ఒరిజినల్ క్రేప్ అనమాట మోడల్ కూడా. ఇదిగోండి డిజిటల్ డిజైన్ టైప్లో వస్తుంది మోడల్ కూడా, చాలా డిఫరెంట్గా ఉంటుంది. క్వాలిటీ హెవీ అండి. క్రేప్లో కూడా చాలా హెవీ క్వాలిటీ మోడల్ కూడా. ఫ్యాబ్రిక్ కూడా ఎన్నిసార్లు అయినా ఉతుక్కోవచ్చు అండి, ఏం కాదు. మోడల్ వైజ్గా చూసుకున్న డిజైన్స్ కూడా చాలా డిఫరెంట్గా ఉన్నాయి దీంట్లో. ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసి, ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసి డిఫరెంట్ వస్తుంది అనమాట. దీంట్లో మనకు ఒక డిజైన్ కాదండి, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి మోడల్లో కూడా. మీకు వచ్చేసి నెంబర్ ఆఫ్ డిజైన్స్ అనమాట, ఒక డిజైన్ అయితే కాదు, ఇరవై ముప్పై డిజైన్స్ అయితే క్రేప్లో అయితే ఉన్నాయి. మీకు వీడియో కాల్ అయితే అన్ని చూపించడానికి వీలుగా ఉండదు ఫెసిలిటీ కూడా. ఇదిగోండి అన్ని చూపించలేం కాబట్టి ఇక్కడ జస్ట్ శాంపిల్ ఏదో ఒక నాలుగు డిజైన్స్ ఐదు డిజైన్స్ చూపిస్తున్నాను.
ఇట్లా డిజైన్స్ అయితే మనకి అవైలబుల్లో ఉన్నాయన్నమాట. స్టాక్ అయితే ఫుల్ స్టాక్ అండి. క్రేప్లో వచ్చేసి ఒరిజినల్ క్రేప్ అనమాట మోడల్ కూడా మీకు. అలాగే చీరను చూపించిన తర్వాత కూడా రేటు కూడా అదే ఆఫర్ రేట్లో ఉంటుందండి మనకి. టూ సెవెంటీ నైన్ ఉంది, రెండు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు కూడా. క్రేప్ అనేది ఒరిజినల్ కావాలంటే మూడు వందల యాభై రూపాయలు పైననండి ఎక్కడైనా సరే. మన దగ్గర ఏంటంటే కాస్ట్ టు కాస్ట్ సేల్లో వచ్చేసి రెండు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు అనమాట ఆఫర్ రేట్లో crepe. Full heavy quality model కూడా చూసుకున్నట్టయితే మీరు చూసుకోండి, ఒరిజినల్గా వస్తుంది అనమాట. మోడల్ కూడా సూపర్ క్వాలిటీ వస్తుంది. ఈ మార్కెట్లో ఈ క్వాలిటీ కూడా దొరకట్లేదు ఇప్పుడు ఈ మధ్య. ఇప్పుడు మనకేంటంటే ఓల్డ్ స్టాక్లో ఉంది కాబట్టి ఇది మీకు వచ్చేసింది ఆ రేట్లో వచ్చేసి మూడు వందల యాభై రూపాయలు బయట క్రేప్ శారీ కావాలి అంటే మన దగ్గర వచ్చేసి రెండు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు అనమాట మోడల్ కూడా.